హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి నేను blouse సగంలో స్టిచ్ చేస్తూ చూపిస్తుంది ఏంటా అనుకుంటున్నారా? చూడండి, ఈ blouse వచ్చేసి ఎంత పెద్ద సైజో మీకు చూస్తేనే అర్థమవుతుంది కదా. ఈ డాట్స్ ఎలా వేసుకోవాలి అనేది కూడా ఈ క్లాత్ పైన నేనైతే వీడియో తీసాను, పోస్ట్ చేస్తాను తర్వాత. ఇప్పుడైతే నేను blouse stitch చేసేది చూస్తూ నేను చెప్పే విషయం అయితే మీరు గుర్తుంచుకోండి. ఎందుకంటున్నానంటే ఒక్కసారి మాట ఇచ్చామంటే ఇంకా తప్పొద్దు, మాట తప్పకూడదు కదా అని చెప్పేసి కష్టమైన ఇష్టంగా చేయాలన్నమాట. ఇప్పుడు నా పరిస్థితి అలాగే ఉంది. అంటే ఇప్పుడు నేను స్టిచ్ చేస్తున్న blouse మీరు చూస్తున్నారు కదా, మనకి forty two chest loose, thirty eight నడుము లూజ్ అనమాట. blouse cutting కూడా పోస్ట్ చేశాను దీన్ని. ఇక్కడ వచ్చేసి లైనింగ్ అనుకోండి, ఒక మీటర్ పావు తీసుకుంటే సరిపోతుంది. నేను మీటర్ పావు మీటర్ పావు కట్ చేసుకున్నాను. నాకు ఆ పైన పావు మీటర్ డబ్బులు ఏమీ ఇవ్వరు. కాకపోతే నాకు కుట్టడానికి కంఫర్టబుల్గా ఉండడానికి నేను ఆ పావు మీటర్ అనేది ఎక్స్ట్రాగా తీసేసుకున్నాను. తీసేసుకోవడం వల్ల లైనింగ్తో ఇబ్బంది లేదు, లైనింగ్ వేసేసుకోవచ్చు. మరి మెయిన్ క్లాత్ ఎలా, మెయిన్ క్లాత్ని ఎలా సరిపెట్టాలి అనేది ఇక్కడ నాకు టాస్క్ అనమాట. అంటే ఒకసారి మాట ఇచ్చేసాను, వాళ్ళు వచ్చినప్పుడు నేను నా మిస్టేక్ ఏంటంటే శారీలు విప్పదీసి చూసి సరిపోతాయా లేదా అనేది చూసి చెప్పుంటే బాగుండేది. కానీ నేను మాత్రం సరిపోతుండొచ్చులే అని అన్నట్టుగా, అంటే నాకు నావి నేను స్టిచ్ చేసుకుంటూ ఉంటాను కదా, నేను కొంచెం లావుగానే ఉంటాను కాబట్టి నేను సరిపెట్టగలనులే అనే ఉద్దేశంతో ఇంకా స్టిచ్ చేస్తానని చెప్పాను. కానీ తీరా సాయంత్రానికి వాళ్ళు ఇచ్చేసి వెళ్ళిన తర్వాత నేను బ్లౌజులు విప్పదీసి చూస్తే ఇప్పుడు నేను కుడుతున్న blouse వచ్చేసి చాలా క్రాస్గా వచ్చింది. చాలా క్రాస్గా చాలా తక్కువగా వచ్చిందనమాట. చూడండి ఎన్ని జాయింట్లు వేశాను హ్యాండ్స్కి వచ్చేసి చూస్తున్నారు కదా. ఇంకా సరిపెట్టాలి, మాట ఇచ్చేసాము. ఫోన్ చేసి చెప్పానండి సరిపోవట్లేదు అంటే పర్వాలేదు, క్రాస్ బెల్ట్లకి శారీలో వచ్చిన క్లాత్ తీసి వేసి స్టిచ్ చేయండి అని చెప్పింది. కానీ చూస్తున్నారు కదా, శారీ వచ్చేసి వైట్ కలర్ వచ్చిందనమాట. ఆ వైట్ కలర్ క్లాత్ తీసుకొచ్చి నేను క్రాస్ బెల్ట్లకు వేసేస్తే ఎలా ఉంటుంది చెప్పండి. ఒక టైలర్గా అలా వేయగలుగుతాము? మరి సేమ్ కలర్ ఉంటే ఏమో కొంచెం కట్ చేసుకొని వేస్తాము, కానీ ఇదొక కలర్ అదొక కలర్ ఉంటే ఎలా వేస్తాము? ఎలా అయినా పర్వాలేదు ఇంకా స్టిచ్ చేయాలి అనుకున్నాను. తీరా నేను సాయంత్రం ఇవి అవ్వవండి సరిపోవట్లేదని త్రీ బ్లౌజెస్ ఇచ్చారనమాట. త్రీ బ్లౌజెస్లో ఇంకా త్రీ బ్లౌజెస్ అదే పరిస్థితి. ఇంకా నేను ఇవి సరిపోవండి నేను కుట్టలేనని చెప్పాను. ఎందుకంటే నాకు బట్టలు ఎక్కువగా ఉన్నాయి కుట్టడానికి, నాకు కొంచెం టైం తక్కువగా ఉందన్నమాట. నాకు వేరే ఊరు వెళ్ళే పని ఉంది ఇంకొకటి, దానికి వెళ్ళిపోవాలి, త్రీ ఫోర్ డేస్ ఉండను కాబట్టి నేను మిగతావన్నా స్టిచ్ చేసుకుంటాను ఈ టైంలో అని చెప్పేసి ఇంకా నేను కావు ఇంకా నాకు నాతో నవ్వదని చెప్పాను. మీరు కుడతానని తీసుకున్నారు కదా కుట్టేయండి అని చెప్పారు. ఇంకా పర్వాలేదు, శారీలో వచ్చిన పీస్ కట్ చేసుకోండి, వేరే కలర్ అయినా పర్వాలేదు, క్రాస్ బెల్ట్లకు వేసేయండి అన్నారు. కానీ బాగుండదు కదా అని చెప్పాను. బాగుండదు కానీ ఏం చేస్తాం, శారీలో పీస్ నాకు సరిపోవట్లేదు, నేను ఎప్పుడు కుట్టించుకునే దగ్గర అంటే వాళ్ళు బొటెక్లో స్టిచ్ చేయించుకుంటారు. బొటెక్లో మాకు దగ్గరలో వేరే సిటీ ఉంటుందన్నమాట చిన్నపాటిది, అక్కడ స్టిచ్చింగ్ చేయించుకుంటారు. అక్కడికి తీసుకెళ్తే అవి అవ్వవని చెప్పిన తర్వాత నా దగ్గరికి తీసుకొచ్చారనమాట. నేను విప్పదీయకుండా చూడడం వల్ల సర్లే ఇంకా స్టిచ్ చేసి ఇద్దామని చెప్పేసి ఇంకా ఎలాగో జాయింట్లు వేయమంటున్నారు కదా చూద్దాం, వీలైనంత వరకు శారీలో పీస్ కాకుండా ఇదే పీస్ సరిపెడదాం ఎలాగో అలాగా అని చెప్పేసి కూర్చున్నానండి. నేను ఒక షార్ట్ వీడియో పెట్టాను, ఏంటి శారీస్కి ఫాల్స్ వేసానని చెప్పేసి. ఆ రోజు ఎక్కువగా చీరలు ఉన్నాయి, నేను ఎక్కువగా ఫాల్సే వేసేసాను అనమాట. వన్ థర్టీ వరకు ఫాల్స్ వేసాను నేను. వన్ థర్టీ నుంచి తిన్న తర్వాత ఈ బ్లౌజ్ పెట్టుకున్నానండి. నాకు ఫార్టీ మినిట్స్ ఫార్టీ ఫైవ్ మినిట్స్లో కుడతాను నేను, ఎంత పెద్ద సైజ్ అయినా ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ మినిట్స్ లోపు కుట్టే నేను ఈ బ్లౌజ్కి గంటన్నర సేపు కూర్చున్నానండి మిషన్ మీద. గంటన్నర సేపు కూర్చున్నా కూడా అయిపోవట్లేదు అనమాట. చిన్న ముక్క కూడా చూద్దామంటే కనిపించట్లేదు. ఎక్కడైనా జాయింట్ వేద్దామంటే మీరు అక్కడ నేను నెక్కు పట్టి వేస్తుంటే చూస్తున్నారు కదా లైనింగ్కి ఎన్ని జాయింట్లు ఉన్నాయో, అంత మీటర్ పావు లైనింగ్ తీసుకున్నా కూడా నాకు లైనింగ్కు జాయింట్లు పడ్డాయన్నమాట. అలాగే నాకు శారీలో వచ్చిన పీస్ నేను ఎలా సరిపెడతాను, ఎలా సరిపెట్టానంటే బార్డర్ మీద కట్ చేసేసుకున్నాను. చిన్న ముక్క కూడా వేస్ట్ పోకుండా హ్యాండ్ దగ్గర చంక కిందకే వెళ్తాయిలే అన్నట్టుగా శారీ పీస్ని సరిపెట్టాను అనమాట. ఇంకా తప్పదు తప్పట్లేదు అన్నప్పుడు రైట్ హ్యాండ్కి మాత్రం శారీలో వచ్చిన కలర్ కొద్దిగా వచ్చేటట్టుగా కటింగ్ అయితే చేసేసుకున్నానండి. మొత్తం మీద బ్లౌజులు అయితే రెండు ఫినిషింగ్ చేశాను, రెండు కుట్టేశాను. ఇంకొకటి ఉంది రేపటికి నాకు, అంటే ఆ రోజుకి నేను ఇది కుట్టినరోజే వాయిస్ ఇస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. మీరు ఎవరైనా అవనివ్వండి, కొంచెం లావుగా ఉన్న వాళ్ళు బొద్దుగా ఉన్న వాళ్ళు బ్లౌజులు తీసుకొస్తే శారీ వాళ్ళ ముందే విప్పి చూసి చెప్పేసేయండి. కాకపోతే అప్పుడే వాళ్ళు తీసుకెళ్ళిపోతారు. కానీ వీళ్ళు వీళ్ళది ఎప్పుడు స్టిచ్ చేసే దగ్గర ఇవి అవ్వవు అని చెప్పిన తర్వాత నా దగ్గరకు వచ్చారనమాట. అంటే నేను ఇంకా వాళ్ళ తెలివికి వదిలేయాలన్నమాట, వాళ్ళ తెలివి గురించి మాట్లాడద్దు మనం. ఇంకా రిస్క్ ఎవరైనా పడని, మనకు బ్లౌజ్ రెడీ అయితే సరిపోతుంది అన్నట్టుగా. ఇంకా నేను పడ్డ టైము రిస్క్ అంతా ఇంత కాదనమాట. చిన్న ముక్క కూడా వేస్ట్ పోనీలేదు. చూడండి చంక దగ్గర కూడా జాయింట్ పడింది అనమాట. ఒక్క ముక్క కూడా వేస్ట్ పోనీయకుండా మనకు కనిపించే ప్లేస్లో జాయింట్లు రాకుండా కుట్టేశాను. మొత్తానికి బ్లౌజులు అయితే కుట్టేశానండి, సక్సెస్ఫుల్గా కుట్టాను. కానీ నాకు ఎంత టైం అంటే దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ అవర్ పైన పట్టిందనమాట. ఎందుకు ముక్కలు ఆల్రెడీ ఇప్పుడు మనకు ముక్క ఉందనుకోండి తీసేసి టక్మని జాయింట్ వేస్తాం. అదే ముక్క లేదనుకోండి వెతుక్కోవాలి. మొన్న ఇంత ఇంతకుముందు ఇంకొక షార్ట్ వీడియో పెట్టాను చూడండి, శారీలో కొంగు సైడ్ కొంచెం బ్లౌజ్ పీస్ వస్తూ ఉంటుంది అప్పుడప్పుడు.
ఈ బ్లౌజ్కి ఇంకా ముక్క లేదు అసలు, చంక కింద జెయింట్లు పడుతున్నాయి. ఏం చేయాలని ఆలోచించేసే ఆలోచనలో పడ్డాను. నాకు అది తట్టట్లేదు అనమాట మైండ్కి. అక్కడ క్లాత్ అనేది కొంచెం వస్తుంది కదా కొంగు సైడు పళ్ళు సైడ్ అని చెప్పేసి ఇంకా నేను అక్కడ పళ్ళు తీసేసి చూస్తే చిన్న ముక్క, ఎంత వన్ అండ్ హాఫ్ ఇంచ్ వెడల్పుతో ఉందన్నమాట. ఆ ముక్కను కూడా వదలకుండా కట్ చేసేసుకొని ఈ చంకలకు జెయింట్లు వేసేసి కుట్టేశాను అనమాట. ఇలా ఉంటుంది. ఇంకా ఒప్పుకున్నామంటే తప్పదు కదా, కుట్టే కుట్టించి ఇవ్వాలన్నమాట. మనకు ఏమంటారు, తుట్టికి కష్టం ఎక్కువగా అన్నట్టుగా కష్టం ఎక్కువగా అయిపోయిందనమాట. వీళ్ళు మనం ఇంత పెద్ద సైజ్ బ్లౌజ్ కుడుతున్నాము, ఇన్ని జెయింట్లు వేసేసామని చెప్పేసి డబ్బులేమీ ఎక్కువ ఇవ్వరు. కానీ మన దగ్గరికి మనం వెతుక్కుంటూ వచ్చారు. వీళ్ళు ఏంటంటే అక్కడ అడిగి ఇక్కడికి వచ్చారనమాట. అక్కడ అవ్వట్లేదు బ్లౌజ్ స్టిచ్చింగ్ అంటేనే మన దగ్గరకు వచ్చారు, సరిపోవట్లేదంటే. ఇంకొకటండి, నన్ను చూసిన ప్రతి వాళ్ళు నేను కొంచెం లావుగా ఉంటాను కాబట్టి, నువ్వు లావుగా ఉంటావు కదా, నీ బ్లౌజెస్ నువ్వు బాగానే కుట్టు వేసుకుంటావు కదా, మాకు అలా సెట్ చేస్తామనే వచ్చామని చెప్తూ ఉంటారనమాట కొత్తగా వచ్చిన వాళ్ళు. నాకు నవ్వాలో ఏడవాలో అర్థం కాదనమాట. అంటే నా బాడీ లాగా ఉన్నవాళ్ళు నీలాగా మాకు కూడా కుట్టివ్వన్నట్టు అడగడం తప్పులేదు, కానీ ఇప్పుడు వచ్చిన కస్టమర్ కూడా అంతే అనమాట. అలాగే ఆలోచించి వచ్చినట్టుంది, ఈమెడ కూడా లావుగా ఉంది కదా, తన తాను ఎలా సరిపెట్టుకుంటుందో నాకు అలాగే సరిపెడుతుందిలే అన్నట్టుగా తీసుకొచ్చింది. కానీ నేను పడ్డ రిస్క్ అంత ఇంత కాదనమాట. మొత్తానికైతే స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ చేసేసానండి. కానీ రెండు బ్లౌజులు కుట్టే టైం ఒక్క బ్లౌజుకి పట్టిందనమాట. ఇంకా తప్పదు, మనం ఈ ఫీల్డ్లో ఉన్నప్పుడు చేసి ఇవ్వాల్సిందే. ఇంకా ఇంకా మీదట కూడా కంటిన్యూ చేస్తారు వీళ్ళు. ఎలా అంటే ఇప్పుడు స్టిచ్ చేసి ఇచ్చాను కదా, ఎక్కడ శారీలో ముక్క కనిపించకుండా నీట్గా జాయింట్లు పడ్డా కూడా నీట్గా స్టిచ్ చేసి ఇచ్చాను కదా, ఖచ్చితంగా వస్తారు. ఈసారి వచ్చినప్పుడు మాత్రం శారీస్ విప్పదీసి చూస్తాను అనమాట, చూసి చెప్పేస్తాను. వాళ్ళకే అభ్యంతరం లేదు, ఇంకా శారీలో పీస్ తీసేసి క్రాస్ బెల్ట్లకు వేసేయండి అంటున్నారు. రన్నింగ్ కలర్ అయితే వేస్తాం, కానీ ఆపోజిట్ కలర్ అయితే ఎలా వేస్తామని చెప్పేసి నేనే ఉన్న క్లాత్ని అడ్జస్ట్ చేసి సరిపెట్టి కుట్టేశాను అనమాట. ఈ విధంగా ఉంటుంది టైలరింగ్ అంటే. ఒక బ్లౌజ్ కుట్టగానే అమౌంట్ వచ్చేది, ఇంత రిస్క్ తీసుకుంటేనే వస్తుందన్నమాట. రిస్క్ తీసుకోవాలి, మనం టైం పెట్టాలి, మన మైండ్ పెట్టాలి. ప్రతి మన ఇంటి ఆలోచనలు తీసుకొచ్చి టైలరింగ్ మీద అస్సలు పెట్టకూడదు. మనం టైలరింగ్ చేసేటప్పుడు దాని మీద ధ్యాస పెట్టి కుడితేనే ఇలాంటివి స్టిచ్ చేయగలుగుతామండి. చూడండి, ఇంకా మొత్తానికి స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. ఇలా ఉంటుందన్నమాట. లావుగా ఉన్న వాళ్ళ బ్లౌజులు వచ్చినప్పుడు ఇలా ఉంటుంది. మొత్తానికైతే క్లాత్ సరిపో సరిపెట్టేశాను. ఈ వైట్ కలర్ శారీలో వచ్చిన పీస్ కొంచెంగా వస్తే అది మనకు లెఫ్ట్ హ్యాండ్ పళ్ళు వేసేసుకుంటాం కదా, దాంట్లో కవర్ అయ్యేటట్టుగా పెట్టేశాను అనమాట. వాళ్ళు చెప్పినట్టుగా చీరలోంచి ముక్క తీయలేదు, వేరే కలర్ తీసి క్రాస్ బెల్ట్లకు అయితే వేయలేదండి. వాళ్ళకి ఏదో తెలియక చెప్పారు, ఎలాగోలా బ్లౌజ్ కుడితే చాలన్నట్టుగా. మనం కూడా అలాగే వేసేసామనుకోండి మనకెందుకులే అని చెప్పేసి, అది ఎవరైనా చూస్తే ఎవరమ్మా స్టిచ్ చేసింది ఎలా కుట్టారన్నట్టుగా ఉంటుంది కదా. తర్వాత వాళ్ళే అంటారు, ఇచ్చిన వాళ్ళే, క్లాత్ సరిపోకపోయింటే మరి అలాగే పెట్టుండాల్సింది, ఇంత గలీజ్గా కనిపిస్తుంది ఎలా ఎందుకు వేశారని కూడా అంటారు. కాబట్టి వీలైనంత వరకు ఇలా అడ్జస్ట్ చేసి స్టిచ్ చేసే టైలర్స్ అయితే చాలానే ఉంటారు నాకు తెలిసి. తప్పదు ఇంకా కుట్టివ్వాలి. కానీ మరీ ఇంత టైం పట్టేటట్టుగా ఉంటే మాత్రం చాలా కష్టం అండి. నాకైతే ఇంకా నాకు మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు టూ బ్లౌజెసే అయ్యాయి ఆ రోజు. నేర్చుకునే పిల్లలు కూడా ఏంటక్క ఇంత టైం పట్టిందా అని అన్నారు. తప్పదు కదా, కొన్ని కొన్నిసార్లు ఇలా ఉంటుంది. కాబట్టి మీకు ఎవరైనా ఇలాంటి లావుగా ఉన్న వాళ్ళ బ్లౌజెస్ వస్తే శారీస్ విప్పదీసి చూసిన తర్వాత మాట ఇవ్వండి. ముందే మాట ఇచ్చేస్తే తప్పదు, ఇంకా ఇలా జరుగుతుంది. నచ్చితే లైక్ చేయండి.